జగనన్న ప్రభుత్వంలో ఒక చేత్తో ఇచ్చి మరో చేత్తో లాగిస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరులో పలువురు టీడీపీలో చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క మాటలో చెప్పాలంటే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొడుతున్నాయని, ఆటోలకు పదివేలు ఇచ్చి నాలుగు లక్షలు లాగేస్తున్నారని, మంచి ప్రభుత్వం రావాలంటే చంద్రబాబు నాయుడు సీఎం చేయాలని, తాను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన కోరారు.
పార్టీలో స్వాగతిస్తున్నారు ఎమ్మెల్యే గారు. రేచిన.
ఎన్నికలు వచ్చేసినాయమ్మా. రెండు రోజులు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వచ్చే నెల పదో తారీఖు కల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి. అంతా కలిపి నెల రోజులు కూడా ఎన్నికలు లేవు. నెల రోజుల్లో ఎన్నికలు రానున్న వేళ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరించి మీ అందరి ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని, నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నానమ్మా. ఆలోచన సాగించండమ్మా. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు, నా అక్క చెల్లి వయసుండే పెద్దలు ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల పాదాలకి దండం పెట్టి అడుగుతూ ఉన్నా. నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా. ఇటీవల కాలంలో మీ ప్రాంతంలో ఇంటింటికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలు వచ్చి మీ అందరి ఆశీస్సులు నాకు అందించమని అడిగారు. అన్ని విషయాలు కూడా దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అన్ని రకాల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మంచి మనసుతో ఆలోచన చేసి ఈరోజు ఈ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒకే ఒక్క మాటలో ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పాలంటే, ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందరికీ లేకపోయినా కూడా మూడు ఆటోలకి మూడు పదులు ముప్పై వేలు ఇచ్చామనుకుంటాం. కానీ ఏడాది దాటే లోపు మొత్తం నలభై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఆ చలానా ఈ చలానా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ వేసి నాలుగు లక్షలు లాగేసుకోవటం. అంటే ఈ చేత్తో ముప్పై వేలు ఇచ్చి ఈ చేత్తో నాలుగు లక్షల రూపాయలు లాగేసుకోవటం. ఇక ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈనాడు కరెంటు బిల్లులు ఇటీవల కాలంలో ఎన్ని రెట్లు పెరిగి ఆలోచన చేయండి. కరెంటు బిల్లుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడదడ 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 కొట్టుకునే పరిస్థితి. ఇలా ఒకటిగా తల్లి అనేక రకాలుగా ఆనాడు మీకు అందరికీ తెలుసమ్మా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రంజాన్ తోఫా ఉండింది, సంక్రాంతి కానుక ఉండింది, క్రిస్మస్ కానుక ఉండింది. ఏ రోజు ఈరోజు ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. ఆ రోజు పెళ్లిళ్ళకి డబ్బులు సహాయం చేసే పరిస్థితిలో ఈ రోజు లేవు. అన్నిటికీ మించి పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ ఆ రోజు ఉండేది. మనం అందరం ఏదైనా టౌన్లో పని మీద పోతే పని కాకుండా ఆడే ఉండాలంటే మధ్యాహ్నం భోజనం అంటే ఇంటికి పోయి రావాల్సిన పరిస్థితి. అలా ఇంటికి రావాలంటే చాలా కష్టం కాబట్టి ఆడ హోటల్లో భోజనం చేస్తే చాలా ఖర్చు అవుతుండేది. అదే అన్నా క్యాంటీన్ ఉంటే ఐదు రూపాయలకే భోజనం వచ్చే పరిస్థితి. అన్నా క్యాంటీన్లు మొత్తం మూసివేశారు. ఇసుక ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇస్తే ఈనాడు ఇసుక ధర ఎంత పెద్ద ఎత్తున ఉందో మీకు తెలియదేం కాదు. అంతేకాదు, ఆ రోజు ఎవరైనా చనిపోతే మామూలు చావు అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు చంద్రన్న బీమా కింద, అది కూడా రద్దు చేశారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, దళితులకి, గిరిజనులకి, ముస్లిములకి, బీసీలకి కార్పొరేషన్ల ద్వారా వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు అవన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. ఇవన్నీ మనకు రావాలంటే కరెంటు ఛార్జీలు తగ్గాలంటే, సంక్షేమ పథకాలు వస్తూ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా. మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలా. దయచేసి ఒక మంచి మనసు చేసుకుని ఇక్కడ ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు ఎన్నికలు ఉన్నాయా లేవా అని సంబంధం లేకుండా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా, ఎందుకంటే మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో ఎప్పుడు దగ్గరగా ఉంటానమ్మా. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు నెలలో ఒక రోజు రెండు రోజులు నెల్లూరులో ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా మనం కలవాలంటే వాళ్ళు వెళ్ళకపోతే కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, నాయకులు ఉంటారు, చాలా మందిని దాటుకొని పోవాలా. మీలాంటోడిగా నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో కలిసి ఉండే ఎమ్మెల్యేని. కాబట్టి అన్ని ఆలోచన చేసి నాకు అండగా నిలవాలని, చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవాలని, సైకిల్ గుర్తు కొట్టేయాలని చెప్పి కోరుతూ మీ అందరి వద్ద సాదర.